అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, తెలుగులో ధార్మిక ప్రసంగాలు చేయండి అనే మాట నేను ఎందుకన్నానంటే, కొన్ని ప్రదేశాల్లో ఇప్పటికీ కూడా తెలుగులో ధార్మిక విషయాలు చెప్పలేని కారణంగా మన ముస్లిం సోదరులు కేవలం పేరుకు మాత్రమే ముస్లింలుగా ఉంటున్నారు. ఎన్నో తప్పుడు పనులు, ఇస్లాంకి విరుద్ధమైన పనులు చేస్తున్నారు. నాకు కొన్ని ప్రదేశాలు చూసాక తెలిసింది ఏంటంటే, ఎక్కడైతే తెలుగు ప్రసంగాలు జరగకుండా ఆపుతున్నారో వారి యొక్క ఆలోచన ఏంటంటే, తెలుగులో మాట్లాడి అక్కడ తెలుగులో ఇస్లాం గురించి చెప్తే అక్కడ ఉన్నటువంటి తెలుగు ముస్లింలకు ఇస్లాం అంటే అర్థమైపోద్ది, ఇస్లాం గురించి తెలుసుకుంటారు, అప్పుడు మా పప్పులు ఉడకవు, మా ఆటలు సాగవు అనేటువంటి ఆలోచన ధోరణిలో కొందరు ఉన్నారు. అందుకోసమే నేను ఆ వీడియో పెట్టాను. ఇక్కడ ఎవరో వస్తాద్ గారు మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడుతున్నారు ఈయన? కొద్ది ఉర్దూ నేర్పండి అందరికీ, పోయినంతకాలం ఇదే మాట్లాడొద్దు. ఏ తెలుగు ఎందుకు మాట్లాడకూడదు? బయట ప్రతి వస్తువు కూడా తెలుగులో మాట్లాడే తీసుకుంటారు కదా మీరు. ఇస్లాం విషయాలు చెప్పండి తెలుగులో అంటే నామోషి వచ్చేసిందా? మీకు బాధ వచ్చేసిందా? పోయినంతకాలం ఇదే మాట్లాడొద్దు, కొద్దిగా మారండి. ఏం మారాలి? ఏం మారాలయ్యా? ఏం మారాలి? ఇస్లాంను అలాగే ఉర్దూలో పెట్టి నాశనం చేశారు, నాశనం చేసేసారు. తెలుగు పుస్తకాలు ధార్మిక పండితులు తెలుగులో చెప్పడం ప్రారంభమైన తర్వాత అల్లాదే వల్ల అల్హమ్దులిల్లా ఎంతోమంది తౌబా చేసుకొని ఇస్లాం గురించి తెలుసుకున్నారు, ఇస్లాం గురించి నేర్చుకున్నారు, ఇప్పుడు ఇస్లాం మీద ఆచరిస్తున్నారు. ప్రాంతీయ భాషలో ప్రసంగాలు వద్దంటావేంటాయి అమ్మతి లేకపోతే. తర్వాత ఏమన్నారు ఈయన? రేపొద్దున పైకి పోయాక సమాధానం తెలుగులో చెప్తావా? ఏ మీరు ఉర్దూలో చెప్తారా? మీరు ఉర్దూలో చెప్తారా అక్కడ? మొన్న అలాగే మక్కా వెళ్ళినప్పుడు నేను టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఆగస్టులో ఒక బ్యాచ్ వెళ్ళింది మాది మక్కా. వెళ్ళినప్పుడు అక్కడ ఎవరో ఉర్దూలో మాట్లాడుతున్నారు, నేను నా స్నేహితులు తెలుగులో మాట్లాడుకుంటున్నాం. అంతలోకి ఆవిడ ఎవరో పెద్ద ఆవిడ వచ్చి తుమ్మే పింజారీ క్యా అంది. అనగానే అక్కడ ఉన్న నా ఫ్రెండ్ నయీం, ఆ కుర్రోడు ప్యూర్ ఉర్దూ, వాళ్ళ ఫ్యామిలీ అంతా ఉర్దూ. ఆ కుర్రోడు ఏమన్నాడు తెలుసా అండి? తుమ్మే పింజారీ క్యా, తుమ్మే ఉర్దూ బాత్ కర్తే హై, నబీ ఉర్దూ బాత్ నహీ కరే అరబీ బాత్ కరే అన్నాడు. విషయం ఏంటంటే భాష ముఖ్యం కాదు, భావం ముఖ్యం. భాష ముఖ్యం కాదు, ఇస్లాం అందరికీ తెలియడం ముఖ్యం. ఇస్లాం అత్యధికంగా మన తెలుగు రాష్ట్రాల్లో నాశనం అవడానికి మూల కారణం ఈ ఉర్దూలో ఒకటే ప్రసంగాలు చేయడం, ఈ ఉర్దూలో మాత్రమే మాట్లాడటం, మసీదులోకి వచ్చినంటే తెలుగు మాట్లాడకూడదని చెప్పడం. అంతెందుకంటే మేము అనుభవించాం, మేము రెండు వేల ఒకటి దాకా మేము అనుభవించాం. మసీదులోకి వెళ్తే తుమ్మే లదాఫారే నూర్ బాషారే అని చెప్పి మెడబట్టి బయటికి వెళ్ళిన వస్తాదులు ఉన్నారు. తెలుగు మాట్లాడితే వజూ పోయిందనే వస్తాదులు కూడా ఉన్నారు. ఎన్నాళ్ళు ఇంకా సోదరులారా, ఉర్దూ భాష తక్కువ కాదు, ఉర్దూ భాష చాలా విలువైంది, ఎంతో జ్ఞానం ఉర్దూ భాషలో ఉంది, ఇస్లాం యొక్క జ్ఞానం. అలాగే తెలుగు భాష కూడా నేను తక్కువ అని ఒప్పుకోను. నా భాషను నువ్వు తక్కువ అనొద్దు, నా మదర్ టంగ్. నీ భాష ఉర్దూ అవ్వచ్చు, నేను మీ భాష నేను తక్కువ అంటలేదే, మీ భాష ఏమి తప్పు అంటలేదే. కానీ ఎక్కడైతే తెలుగు ప్రసంగాలు చేయాలో అక్కడ చేయట్లేదు, ఎక్కడైతే జరగాలో అక్కడ జరగట్లేదు. తెలుగులో వాళ్ళేం మాట్లాడతారు, తెలుగులో ఏముందిలే, తెలుగులో ఏముందిలే, తెలుగులో ఏముందిలే అంటే ఏంటి? ఉర్దూలో మాట్లాడి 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 తెలుగులో ఇస్లాం గురించి వాళ్ళకి తెలియజేయకుండా ఉంటే, ఇస్లాం వారికి అర్థం కాకుండా ఉంటే మనం ఇష్టం వచ్చినట్టు ఆడొచ్చు, మనం ఆడింది ఆట పాడింది పాట అన్నట్టుగా నాటకాలు ఆడొచ్చు అని కొందరు అభిప్రాయం. ఇప్పటికైనా మారండి, ఈ విధానాన్ని మార్చుకోండి. లేకపోతే అల్లా దగ్గర ఖచ్చితంగా పట్టుబడిపోతారు. ఖురాన్ మజీద్ సూరా ఇబ్రాహిం వాక్యం నాలుగు, అల్లా అంటున్నాడు, మేము ఏ ప్రవక్తను పంపినా ఆ ప్రవక్త ఆ జాతి ప్రజలు మాట్లాడే భాష గల ప్రవక్తల్నే పంపేవాళ్ళం. ఎందుకంటే ఆ ప్రజలు మా బోధను, అంటే అల్లా యొక్క బోధను సరిగ్గా అర్థం చేసుకోవాలని. ఇక్కడ విషయం ఏంటంటే, మనం ప్రసంగం ఏదైతే చేస్తున్నామో అక్కడ ఉన్నటువంటి ప్రజలు, ఇప్పుడు ఉర్దూ ఏరియాలు ఉంటాయండి, అక్కడ ఉర్దూలోనే మాట్లాడాలి. అక్కడ తెలుగు ఎలా మాట్లాడతారో మతి లేకపోతే, ఎందుకంటే అక్కడ ఉన్న సోదరులకు ఉర్దూ అర్థమవుద్ది. తెలుగు ఏరియాలో ఉన్నాయి, అక్కడ తెలుగులోనే మాట్లాడుతూ ఉండాలి. నేను ఎక్కడైతే మసీదులో గురువుగా పనిచేస్తానో అక్కడ ఒక జుమ్మా ప్రసంగం ఆగిపోతే సన్నిధి సత్యనారాయణ గారు, సన్నిధి ఉమా గారు అని చెప్పేసి ఇద్దరు కూడా కిరాణా వ్యాపారం చేస్తారు మా మసీదు ఎదురుగా. వారిద్దరు కూడా ఎప్పుడైనా ఒక్క జుమ్మా ప్రసంగం ఆగితే వెంటనే అడిగేవారు, గురువుగారు మైకి వాళ్ళ సౌండ్ వినపట్లేదేంటి అని. యా ఏంటి సత్యనారాయణ గారు అంటే, ప్రతి ఫ్రైడే కూడా మేము భోజనం చేస్తూ మీ ప్రసంగం వింటామండి అని చెప్పేసి అన్నారు. దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, తప్పుగా అనుకోవద్దు. మీ భాష మీకు ఇష్టం, నా భాష నాకు ఇష్టం. నా కోరిక ఏంటంటే తెలుగులో ఇస్లాం గురించి తెలియాలి. మాకు తెలియక అలా ఉండిపోయాం మేము. ఇప్పుడన్నా చెప్పకపోతే ఎలాగా? ధన్యవాదాలు.